ఇదే కూటమి సర్కార్, ఇదే Chandrababu గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు bjp అధికారంలో ఉంది. అసలు Chandrababu గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే కాదు. కానీ ఈ రోజు bjp కేంద్రంలో అధికారం ఉంది అంటే దానికి కారణం మీరు వేసిన ఓట్లు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు, అక్కడ ప్రధానమంత్రి గారు ముఖ్య మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీస కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క మేలైనా చేసిందా bjp ప్రభుత్వం? మరి చేయని మేలుకు Chandrababu గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నాం. మనకి ఏం ఒరగబెట్టారు వాళ్ళు? మనకి ఏమిచ్చారు వాళ్ళు? మనకు ప్రత్యేక హోదా ఇచ్చారా? మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారా? లేక విశాఖ స్టీల్ కు సంబంధించిన కార్మికులకు భరోసా ఇచ్చారా? ఏం చేశారని Chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వరకు కూడా bjp పార్టీకి మద్దతు ఇస్తున్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు. ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ స్టీల్లో. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజున ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఇదే విశాఖ స్టీల్లో. మరి ఈ రోజు ఈ సంవత్సరం మొదట్లో ఉన్నది కేవలం ఇరవై మూడు వేల మంది. అంటే bjp అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై నాలుగు వేల ఉద్యోగాలను కాస్త ఇరవై మూడు వేలకు కుదించింది. అది సరిపోదన్నట్టు మొన్న రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు. ఇంకొక ఐదు వేల మందిని తీసి ఇంకో మూడు వేల మందిని తీసేస్తారట. పర్మనెంట్ ఉద్యోగస్తుల్లో కూడా బలవంతంగా బీఆర్ఎస్ ఇప్పించి ఇంకో రెండు వేల మందిని తీసేస్తారట. అంటే ఈ లెక్కన ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగాలు ఉన్న ఈ సంస్థలో కనీసం సగం పదహారు వేల మంది కూడా పని చేయకూడదు. ఇదే bjp అజెండాగా పెట్టుకుంది. కార్మికులను తగ్గిస్తే ఆ తర్వాత సంస్థను నిర్వీర్యం నిర్వీర్యం చేయొచ్చు, కొట్లాడే వాళ్ళు కూడా ఉండరు అన్నదే bjp పార్టీ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. పక్కన హిందుస్థాన్ జింక్ ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందన్నా? నాలుగు కిలోమీటర్. ఏమైందన్నా హిందుస్థాన్ జింక్ ఏమైంది? అప్పుడు కూడా ఆ రోజు కూడా bjp పార్టీ అధికారంలో ఉంది. హిందుస్థాన్ జింక్ ఏమో కేంద్ర సంస్థ, ఎనిమిది వేల మంది పనిచేశారు హిందుస్థాన్ జింక్ అనే కంపెనీలో. దాన్ని bjp పార్టీ వేదాంత అనే గ్రూప్కి అమ్మేస్తే ఏం చేసింది వేదాంత గ్రూప్? హిందుస్థాన్ జింక్ నడిపిందా? ఎనిమిది వేల ఉద్యోగాలను నిలిపిందా? మొత్తం ఎనిమిది వేల మందిని పీకేసింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది ఆ భూములతో.